దారిలో రోడ్ల మీద ఒక చిన్న బ్యాంబూ తోటి గిట్ ఇది చేసి సితార్లా చేసి గిడిగిడిగిడి వాయిస్తుంటారు చూడండి, ఎంత బాగా వాయిస్తారో, భలే ఉందని మనం కొనుక్కొచ్చుకుంటాం. మనకు వాయించితే ఏమవుతుంది, కొయ్యి కొయ్యి అంటది అంతే. అది దాంట్లో లేదు, అది ఎవరి చేతుల్లో ఉందో దానిది ఆయనను పొగడాలి. నేను కేవలం ఒక పనిముట్టుని ఆయనకు అప్పగించుకున్నా, అది నేను చేసిన కార్యం. ఆయనకు అప్పగించుకున్నా. ఇప్పుడు కూడా నీ చిత్తం ప్రభువా, నీ ఇష్టం ప్రభువా, ఏం రిజర్వేషన్స్ లేవు. ఎప్పుడు దేవుడు నేనేది అడగల నా కోసం, దేవుని కోసం చాలా అడిగాను అనుకోండి, ఆయన రాజ్యం కొరకు. ఆయనకు అప్పగించుకుంటే ఆయన ఎట్లా వాయిస్తే అట్లా వాయిస్తాడు. ఒక్కోసారి ఈ అని ఏడిపిస్తాడు, ఒకసారి గిడిగిడిగిడిగిడిగిడి అని నవ్విస్తాడు. భలే ఉంటుంది యేసు ప్రభుత్వ జీవితం. మరి ఒక చిన్న పాట, పోయినసారి వందనం పాట రాజప్రకాష్ పాల్ ప్రిపేర్ చేసేసారు. ఈసారి సేవలో చాలా బిజీగా ఉన్న వలన.